Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. వచ్చేసి బెనారస్ శారీస్ అండి, జూట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. Afrin vlogs and collections సరికొత్త శారీస్ మోడల్తో వచ్చేసామండి. ఇది వచ్చేసి బెనారస్ జ్యూట్ ఫ్యాబ్రిక్ అండి. కంచి బిగ్ బార్డర్ లాగా వస్తుంది. శారీ మొత్తం ఇలా జరీ బుటీస్తో హైలైట్ చేస్తూ ఇచ్చేస్తారండి. బ్లౌజ్ పార్ట్ చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఇట్లా ఇచ్చేస్తారండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓన్లీ 700 రూపీస్ మాత్రమే. ఎనీ వన్ తీసుకోండి, టూ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడిన ఈ శారీస్ వరకు.